Welcome to Hit T V Health. Diabetes తో బాధపడేవారు ప్రతిరోజు యాపిల్ స్మూతీ తాగితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా కూడా ఉంటారు. అంతేకాకుండా రక్తంలోని చక్కెర పరిమాణాలు కూడా నియంత్రణలో ఉంటాయి. దేశవ్యాప్తంగా diabetes కేసులు వేగంగా పెరుగుతున్నాయి. పెరుగుతున్న కేసులను దృష్టిలో పెట్టుకుని తప్పకుండా జీవనశైలిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం చాలా మంది మధుమేహంతో బాధపడేవారు మార్కెట్లో లభించే పలు రకాల రసాయనాలతో కూడిన మందులను వినియోగిస్తున్నారు. వీటిని వినియోగించడం వల్ల రక్తంలోని చక్కెర పరిమాణాలు నియంత్రణలో ఉన్నప్పటికీ కొన్ని రోజుల తర్వాత తీవ్ర అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. కాబట్టి డయాబెటిక్ పేషెంట్లు తీసుకునే ఆహారాలతో పాటు మందులపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మధుమేహంతో బాధపడేవారు వేయించిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా శారీరక శ్రమ చేయడం కూడా చాలా ముఖ్యమని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఈ వ్యాధితో బాధపడేవారు ఉదయం పూట అల్పాహారంలో భాగంగా తప్పకుండా ఆరోగ్యకరమైన ఆహారాలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు కొన్ని ఆరోగ్యకరమైన ఫ్రూట్ షేక్లు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. యాపిల్ స్మూతీని మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా బ్లెండర్లో యాపిల్ ముక్కలను వేసుకోవాలి. అందులోనే ఒక కప్పు బాదం పాలు, స్వీట్ ఓట్స్, తొలగించిన ఖర్జూరాను వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. అయితే యాపిల్ స్మూతీ రెడీ అయిపోతుంది. దీన్ని ప్రతిరోజు తాగితే శరీరానికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యాపిల్ స్మూతీలో శరీరానికి కావాల్సిన ఫైబర్ అధికంగా పరిమాణంలో లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు దీనిని తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, సిలు కూడా పుష్కలంగా లభిస్తాయి. ఖర్జూరాలో ఐరన్, పొటాషియం లభిస్తుంది. కాబట్టి ఈ షేక్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల సులభంగా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా దీన్ని జీర్ణక్రియ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు తాగడం వల్ల అజీర్తి సమస్య నుంచి త్వరగా బయటపడతారు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V health channel.